అండ్ ఇదైతే పఫ్ స్లీవ్ చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో దీని యొక్క కటింగ్ అదేవిధంగా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలన్నది చూసేద్దాము. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేయడం కోసం డబల్ ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ డబల్ ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ అన్నది నా వైపుగా, ఓపెనింగ్స్ అన్నది నాకు ఆపోజిట్ సైడ్లో ఉన్నట్లుగా చూసుకున్నాను. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను. డ్రా చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, కొత్తగా కట్ చేసినా సరే ఈజీగా ఈ వీడియో చూసి కట్ చేసుకోగలరు. సో ఫస్ట్ అయితే హెచ్చు తగ్గులు లేకుండా లైన్ మీదుగా కటింగ్ చేస్తాను కదా. ఇప్పుడు మన ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ ప్రకారము హ్యాండ్ యొక్క హైట్ అయితే చెక్ చేసుకోవాలి. యాజ్ యూజువల్గా మనం ఎప్పుడు ఎలా అయితే హైట్ చెక్ చేస్తామో అలాగే చెక్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ నుండి కింద వరకు కూడా ఎంత ఉందో చూడాలి. నాకు ఇక్కడ పది ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి ఖర్చుతో కలిపి పదకొండు ఇంచీలకి అయితే మార్క్ చేశాను. సేమ్ అదే పదకొండు ఇంచీలకి అటు సైడ్ కూడా ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఆ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత కింద వైపున హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక నాకు ఐదున్నర అలా వచ్చింది, ఐదు పావు ఇంచీలు అలాగా. సో ఎంతైతే వచ్చిందో అంత మార్క్ చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచీలు అయితే మార్క్ చేశాను. అండ్ ఇది హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ తొమ్మిది ఇంచీలు అయితే వచ్చింది నాకు కరెక్ట్గా. చూసారు కదా, తొమ్మిది ఇంచీలు వచ్చింది. సో ఎయిట్ పాయింట్ నైన్ అలా వచ్చింది, కానీ నేను తొమ్మిది ఇంచీలకే తీసుకున్నాను. సో తొమ్మిది నుండి పది ఇంచీల లోపల వస్తే మూడున్నర తీసుకుంటాం కదా హ్యాండ్ డౌన్ అనేది. సో హ్యాండ్ డౌన్ అయితే మూడున్నర ఇంచీలకి మార్కింగ్ చేశాను. ఇప్పుడు చూడండి, నార్మల్గా మనం హ్యాండ్ ఏ విధంగా అయితే మార్కింగ్ చేస్తామో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు సైడ్న జాయింట్ అయితే పడుతుంది. పై లైన్ నుండి కింద లైన్కి తొమ్మిది ఇంచులకి మార్క్ చేశాం కదా. సో కింద లైన్లో మిడిల్కి ఇలా టేప్ని ఫో హాఫ్గా ఫోల్డ్ చేసి మిడిల్లో ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. అండ్ ఈ కార్నర్లో రెండు ఇంచీలకి అయితే మార్క్ చేసి ఇలా కరువు స్కేల్తో షేప్ అన్నది డ్రా చేసుకోవాలి. ఈ సైడ్న రెండు ఇంచీలకి ఖర్చు కోసం ఇలా సైడ్ని లైన్స్ అయితే డ్రా చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి హైట్ ఎంత కావాలో పెట్టుకోవచ్చు. రెండున్నర ఇంచీల నుండి కూడా ఎనిమిది ఇంచీల వరకు మనకి ఎంత హైట్ కావాలనుకుంటే అంత హైట్ పెట్టుకోవచ్చు. అలాగే విడ్త్ కూడా అంతే, రెండున్నర నుండి స్టార్ట్ చేసి మనకి ఎంత కావాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను హైట్ వచ్చేసి నాలుగున్నర అండ్ విడ్త్ వచ్చేసి మూడున్నర ఇంచీలు అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను డైరెక్ట్గా ఫస్ట్ హ్యాండ్తో డ్రా చేశాను, కానీ బట్ ఇక్కడ మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే ఇలా కరువు స్కేల్తో షేప్ తీసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. అండ్ ఇక్కడ కింద వైపుకి రిటర్న్ తిప్పి ఇలా ఆ మార్కింగ్లో కలిపేసుకున్నామంటే సరిపోతుంది. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే మనం ఇలా పఫ్ స్లీవ్స్ పెట్టుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలా వద్దా అనేసి చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది కదా. సో ఎలాంటి పఫ్ హ్యాండ్స్ వచ్చేటప్పుడు లోతు తీసుకున్నా ఒకటే, తీసుకోపోయినా ఒకటే, ఏం చేంజ్ ఉండదు. బట్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అనమాట.
ఇక్కడ మనకి పఫ్ హైట్ ఉంది కదా, అక్కడ ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో అయితే లోతు తీస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసి ఇలా షేప్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఓపెన్ చేసి ఆ షేప్ ఏదైతే ఇచ్చామో అక్కడ కటింగ్ అన్నది చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ ఒక టక్ అయితే ఇచ్చాను. ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత మనకి పూర్తిగా లైనింగ్ క్లాత్ అయితే కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ అంతే ఒరిజినల్ క్లాత్ని కూడా ఇక్కడ మనం డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా ఉన్నట్టుగా పెట్టుకొని సో ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని పెట్టి చుట్టూ కూడా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఒరిజినల్ క్లాత్ కొంచెం తక్కువ ఉందనుకోండి, ఎక్స్ట్రా క్లాత్ ఇలా కట్ చేసేటప్పుడే కొంచెం పైకి కట్ చేసుకున్నారంటే అది సైడ్ని జాయింట్ చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. సో నేనైతే దీన్ని హ్యాండ్స్ జాయింట్ చే అంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసాను. చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతటిని కూడా కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పఫ్ యొక్క హైట్ దగ్గర టక్ పెట్టాం కదా, అక్కడ నుండి కూడా ప్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ప్రిల్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా నేను మన దగ్గర సీమ్ రిబ్బర్ ఉంటుంది కదా, దాని హెల్ప్తో అయితే ఇలా ప్రిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు రెండో వైపు మనకి అలా పెట్టుకోవడానికి అవ్వదు కాబట్టి రైట్ సైడ్ తిప్పి ప్రిల్స్ అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. రెండు కూడా ఒకే డైరెక్షన్లో ఉండాలన్నమాట. ఫస్ట్ ఒకటి మనం పై వైపుకి పెట్టాం కాబట్టి ఇంకొక వైపును కూడా పై వైపుకే పెట్టుకుంటూ రావాలి ప్రిల్స్. ఇటు సైడ్ ఎన్ని ఇచ్చామో అటు సైడ్ కూడా అన్ని ప్రిల్స్ వస్తే బాగుంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.